Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళకి జొన్న రొట్టెలు ఏ విధంగా చేయాలో ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. ముందుగా అయితే ఒక కడాయి పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని వేడెక్కిన తర్వాత పిండిని వీడియోలో చూపిస్తున్నట్టుగా ముద్దలు ముద్దలుగా లేకుండా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే పిండి అనేది దగ్గరకు వచ్చే వరకు కలుపుతుండాలి. మనం ఎంత మోతాదులో ఎన్ని రొట్టెలు చేసుకుంటామో అంత మోతాదులో పిండి వేసుకొని అయితే కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని రొట్టెలు చేసుకోవడమే. ఈ విధంగా చేసుకుంటే easyగా వస్తుంది. మనం బల్లాడి కట్టెతోటి పూరి పిండిని పూరీలు ఎలా చేసుకుంటామో చపాతీలో అలాగా మనం చేసుకోవచ్చు. నేను కొంచెం పిండిని అయితే తీసుకొని ఈ విధంగా అయితే కొంచెం రబ్ చేసి చేసి చూపిస్తానండి. పొడి పిండిని అయితే కింద వేసుకొని ఈ విధంగా కొంచెం పెద్దగా అయిన తర్వాత మనం బల్లాడి కట్టెతోటి చపాతీలు ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగానే చేసుకోవడము. ఇలా చేస్తే ఏంటి అంటే పగుళ్ళు సైడ్ల నుంచి కట్ అనేవి కావు. సేమ్ పూరి పిండి చపాతీ పిండి ఏ విధంగా అవుతుందో అదే విధంగా అవుతుంది జొన్న పిండి. నేను ఈ పిండిలో ఏమీ కలపలేను, ఓన్లీ జొన్నలు మాత్రమే పట్టించిన పిండి. చేతితో పని లేకుండా ఈ విధంగా బల్లాడి కట్టెతోటి చేసుకోవచ్చు. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ విధంగా రౌండ్గా తిప్పుకుంటూ చేసుకోవాలి.
ఇంతేనండి రొట్టె. తర్వాత చేతితో పెంక పైన పెంక కొంచెం వేడెక్కిన తర్వాత మనం రొట్టె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటర్ తోటి విధంగా స్ప్రెడ్ చేయాలి వాటర్ని రొట్టె మొత్తము. స్టార్టింగ్లో చేసే వాళ్ళకి కొంచెం వాటర్ అనేది తడపడానికి రాదు కదా రొట్టెకి, అందుకే బట్టతో ఈజీ ఉంటుందని చూపిస్తున్నాను. అది కొంచెం కాలిన తర్వాత రొట్టెని మలిపేయడమే. ఇంతేనండి ఈజీ ప్రాసెస్లో కొత్తగా చేసుకునే వాళ్ళు నేర్చుకునే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా వస్తాయి, చపాతీలాగా దూదిలాగా ఉంటాయి రొట్టెలు అయితే. మెత్తగా తినే వాళ్ళకు చాలా బాగా వస్తున్నాయి ఈ విధంగా చేస్తే. Please subscribe my channel.